యంగ్ టైగర్ Ntr నటించే ప్రతి సినిమాలో ఏదో ఒక కొత్తదనం ఈ మధ్య కంటిన్యూగా కనిపిస్తూనే ఉంది. ఒకప్పుడు వరుసగా రెగ్యులర్ మాస్ స్టోరీలను సెలెక్ట్ చేసుకొని కేవలం మాస్ని మాత్రమే ఆకట్టుకునేవాడు Ntr. కానీ తర్వాత అన్ని సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ని దగ్గర అవ్వడానికి కొత్తగా ప్రయత్నించడం మొదలుపెట్టిన Ntr temper నుండి కొత్త ఎన్టీఆర్ని అందరికీ పరిచయం చేశాడు. తర్వాత అది nannaku prematho, janata garage విషయంలోనూ కంటిన్యూ అయింది. ఇప్పుడు కొద్దిగా గ్యాప్ తీసుకొని బాబీ డైరెక్షన్లో చేస్తున్న సినిమా కోసం ఏకంగా 12 కిలోల బరువు తగ్గి డైరెక్టర్ బాబీ చేత శభాష్ అనిపించుకున్నాడు Ntr. ఒక హీరోకు పాత్ర మీద ఎంత డెడికేషన్ ఉండాలో అవన్నీ ఎన్టీఆర్లో ఉండడం వల్లనే డైరెక్టర్ చెప్పిన విధంగా మౌల్డ్ కాగలిగాడు అని మెచ్చుకుంటున్నాడట బాబీ.